నమస్తే, welcome to Telugu Popular TV. మనతో పాటు ఉన్నారు ప్రముఖ న్యూమరాలజిస్ట్ విశ్వక్సేన్ గారు. నమస్తే సార్.
నమస్కారం అండి. ఓం శ్రీ గురుభ్యో నమః.
సార్, ఇప్పుడు జనరేషన్కి మొబైల్ నెంబర్ అనేది చాలా ఇంపార్టెంట్ అనేది. అసలు మొబైల్ లేని వాళ్ళంటూ లేరు. ఏదో సమ్ డిఫరెంట్ సిరీస్ నెంబర్స్ అని ఏమేమో తీసుకుంటున్నారు. సార్, ఎటువంటి మొబైల్ నెంబర్ అనేది లాస్ట్లో లక్కీ నెంబర్ అవుతుంది సార్?
అయితే ఇప్పుడు చాలామందికి మీరు చూడండి, ఇప్పుడున్న టెక్నాలజీకి మొబైల్ నంబర్ లేకుండా ఏ ఒక్క వ్యక్తి లేడండి. ప్రతి ఒక్కరికి మొబైల్ నంబర్ కావాలి. ఎందుకంటే ఇప్పుడున్న కాలమాన పరిస్థితులకు అనుగుణంగా గత 20-30 సంవత్సరాలతో పోలిస్తే అప్పుడు ఎక్కువగా మొబైల్ నంబర్ అవసరం లేదు. ఎందుకు లేదు అంటే అప్పుడు ఎక్కువగా బ్యాంక్ అకౌంట్స్ లేవు, ఆధార్ కార్డ్ లేదు, పాన్ కార్డ్ లేదు, పాస్పోర్ట్కి లింక్ ఉండేది కాదు. కానీ ఇప్పుడు మీరు చూడండి, ప్రతి ఒక్క వ్యక్తికి కంపల్సరీ ఒక బ్యాంక్ అకౌంట్ ఉంటుంది, దానికి మొబైల్ నంబర్ లింక్ ఉంటుంది. అదేవిధంగా పాన్ కార్డ్కి, ఆధార్ కార్డ్కి ఇవన్నీ మొబైల్ నంబర్ చాలా లింక్ అవసరం అనేది చాలా చాలా తప్పనిసరి. ఒక వ్యక్తి మీరు గమనించండి, 24 గంటల్లో కనీసం 15 నుంచి 18 గంటల వరకు చేతిలో మొబైల్ లేకుండా ఉండలేకపోతున్నారు. ఒక పూట ఫుడ్ మానేసినా ఉండగలుగుతారేమో కానీ మొబైల్ లేకుండా ఒక గంట సేపు కూడా ఉండలేడండి. అంటే వ్యక్తికి మొబైల్ నంబర్తో ఉండే అనుసంధానం అంత దగ్గరైపోయింది. మీకు మొబైల్ నంబర్ అంత అవసరం ఉన్నప్పుడు మీరు ఎంత ముఖ్యమైన Lucky Mobile Number వాడాలి, మొబైల్ నంబర్లో ఎటువంటి పిల్లర్ నంబర్స్ ఉంటాయి అనేది దాని గురించి వివరంగా తెలుసుకుందాం. ముఖ్యంగా చాలామంది ఏమనుకుంటారంటే అండి, మొబైల్ నంబర్ వాడేటప్పుడు ఫ్యాన్సీ నంబర్ వాడాలా లేక నాన్ ఫ్యాన్సీ నంబర్ వాడాలా, మన డేట్ ఆఫ్ బర్త్కు అనుగుణంగా వాడాలా అనేది తెలుసుకుంటారండి. ఎట్టి పరిస్థితుల్లోనూ ఫ్యాన్సీ నంబర్లు వాడకూడదు. ఫ్యాన్సీ నంబర్లు అంటే ఒక నంబరు 3 సార్లు రిపీట్ కావడం. ఉదాహరణకి 111 కానివ్వండి, అంటే 111, 222, 333, 444, 555, 666, 777, 888, 999, ఇవన్నీ ఫ్యాన్సీ నంబర్స్ అండి, వాడకూడదండి. ఎందుకంటే మొబైల్ నంబర్లలో ఒక నంబర్ ఒకసారి కంటే 2 సార్లు 3 సార్లు ఎక్కువగా రిపీట్ అవుతున్నప్పుడు ఆ నంబర్ యొక్క పవర్ తగ్గిపోతూ ఉంటుంది. కాబట్టి మొబైల్ నంబర్లో 9 ఉందనుకోండి, 9 ఒకసారి వస్తే ఎక్సలెంట్, రెండోసారి వచ్చిందనుకోండి పర్వాలేదు. కానీ మూడోసారి గనక ఆ నంబర్ వచ్చిందనుకోండి అది నెగిటివ్గా పనిచేయడం స్టార్ట్ అవుతుంది. పర్సన్స్ అగ్రెసివ్గా తయారవడము, ప్రతి చిన్నదానికి కోపం రావడము. కాబట్టి ఇటువంటి నంబర్స్ లేకుండా జాగ్రత్త పడాలి. అయితే అందరూ కొంతమంది ఒకే రకమైన మొబైల్ నంబర్ని వాడుతుంటారు, అలా వాడకూడదండి. ప్రొఫెషన్ని బట్టి మొబైల్ నంబర్ సెలెక్ట్ చేసుకోవాలి. మీరు ఏ ప్రొఫెషన్లో ఉన్నారు, వైద్య రంగంలో ఉన్నారా, విద్యా రంగంలో ఉన్నారా, మీరు సాఫ్ట్వేర్లో ఉన్నారా, ఎడ్యుకేషన్ స్టూడెంట్గా మీరు ఉన్నారా, పొలిటికల్ లీడర్సా, రియల్ ఎస్టేటా, డాక్టర్సా, ఇలా మీరు ఏ రంగంలో ఉన్నారో మీ ప్రొఫెషన్ని బట్టి గనక మీరు నంబర్ సెలెక్ట్ చేసుకున్నప్పుడు చాలా బాగా కలిసి వస్తుంది. కొంతమందికి కొన్ని మొబైల్ నంబర్కి విపరీతంగా రాంగ్ కాల్స్ వస్తూ ఉంటాయి. దానికి రీజన్ ఏంటంటే మీ మొబైల్ నంబర్ ఎండింగ్లో కొన్ని నెగిటివ్ నంబర్స్ ఉండడం. ఆ నంబర్స్ ఏంటో మనం తెలుసుకుందాం. ముఖ్యంగా ప్రతి ఒక్కరు వాడే మొబైల్ నంబర్లలో ఎటువంటి పిల్లర్ నంబర్స్ ఉండాలి, ఏ నంబర్స్ ఉండకూడదో ముఖ్యంగా మనం తెలుసుకుందామండి ఈరోజు. అయితే మనం వాడుతున్న లక్కీ మొబైల్ నంబర్ సిరీస్లో ముఖ్యంగా ఉండాల్సిన నంబర్స్ 5 పిల్లర్ నంబర్స్ ఉండాలండి. Very very important. ప్రతి ఒక్కరి మొబైల్ నంబర్లో ఈ పిల్లర్ నంబర్లు ఉండడం ద్వారా ఉపయోగం ఏంటో తెలుసుకుందాం. మనం వాడాల్సిన నంబర్ ఏంటంటే 1 నంబర్ ఉండాలి, 9 ఉండాలి, 4 5 6 ఉండాలి. 10 డిజిట్స్లో ఈ 4 5 6 కంపల్సరీ ఉండాలి, ఎక్కడైనా ఉండొచ్చు. మళ్ళీ చాలామందికి ఈ డౌట్ వస్తుందండి, ఎక్కడ ఉండాలి ఈ నంబర్స్ అనేది, ఏ పొజిషన్లో ఉండాలి, ఎందుకు ఈ 5 నంబర్లకే ఇంత ఇంపార్టెన్స్ ఉందో మనం చూద్దాం. ముఖ్యంగా 1 నంబర్ అండి. మీ మొబైల్ నంబర్లో కనుక 1 నంబర్ ఉంటే మీరు ఏ ప్రొఫెషన్లో ఉన్నా నంబర్ 1 పొజిషన్కి వచ్చే అవకాశం ఉంది. 1 నంబర్ అనేది మనల్ని సన్ని రిప్రజెంట్ చేస్తుంది. 1 నంబర్ లీడర్షిప్ క్వాలిటీస్ ఉంటాయి, ఆలోచనలు త్వరగా తీసుకోగలుగుతారు, లైఫ్ని ఒక కింగ్ లాగా లీడ్ చేయగలుగుతారు. ఎందుకంటే 1 నంబర్ అనేది రాజసం ఎక్కువగా ఉంటుంది. ఇటువంటి వ్యక్తులు ఎవరి దగ్గర బానిసగా పనిచేయరు. కాబట్టి మీరు దర్జాగా ఒక కింగ్ లాగా ఉండాలంటే మీ మొబైల్ నంబర్లో 1 నంబర్ ఉండేటట్లు చూసుకోండి. అదేవిధంగా 9 నంబర్ అండి. మీరు చాలామందిని గమనించండి, చిన్న చిన్న విషయాలకు వాళ్ళు మనస్తాపంతో కానీ ధైర్యాన్ని కోల్పోతూ ఉంటారు, చాలా వరకు భయపడుతూ ఉంటారు. అటువంటి వ్యక్తుల మొబైల్ నంబర్లో మీరు గమనించండి, ఆ మొబైల్ నంబర్లో 9 నంబర్ ఉండదు. కాబట్టి మొబైల్ నంబర్లో 9 నంబర్ ఉండడం ద్వారా మీకు సాహసం, ధైర్యం, పోరాట పటిమ వంటి లక్షణాలు కలుగుతాయి. ఎందుకంటే 9 నంబర్ సింబల్ ఆఫ్ డేర్నెస్, కాబట్టి ధైర్యంగా ఉండడానికి 9 నంబర్ తోడ్పడుతుంది. అదేవిధంగా 4 నంబర్ అండి. 4 అంటే మనకు రాహు, కుబేరుడు. ఎక్కువగా చాలామంది దగ్గరికి డబ్బు వస్తుంది కానీ నిలవదు అని అంటుంటారు చూడండి. ఇటువంటి వాళ్ళు మీ మొబైల్ నంబర్లో 4 నంబర్ మిస్ అయి ఉంటుంది. ఎప్పుడైతే 4 నంబర్ ఉంటుందో కంపల్సరీ డబ్బుల్ని ఎక్కువగా అట్రాక్ట్ చేస్తుంది. వచ్చిన డబ్బుని కూడా మీ దగ్గర సేవింగ్స్ అంటే పొదుపు ఉండేటట్లు చేస్తుంది 4 నంబర్. కాబట్టి మీ మొబైల్ నంబర్లలో 4 నంబర్ ఉండేటట్లు చూసుకోండి. 5 నంబర్ అండి. 5 నంబర్ని మనకు లోషు గ్రిడ్లో సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా ఉంటుంది, మిడిల్ ప్లేస్లో ఉంటుంది. అన్ని నంబర్లను కలిపి ఉంచే నంబర్ కాబట్టి దీన్ని మాస్టర్ కీ నంబర్ అని అంటారు. మొబైల్ నంబర్ 5 ఉండడం ద్వారా మీ వృత్తిలో కానీ మీ వ్యాపారంలో కానీ 360 డిగ్రీస్ మీరు బాగా మూవ్ అవ్వగలుగుతారు, ఎక్కడైనా మీరు వర్క్ చేసుకోగలుగుతారు. అంత పవర్ఫుల్ నంబర్ అండి. కమ్యూనికేషన్స్ని చాలా బాగా కనెక్ట్ చేసే నంబర్. అదేవిధంగా 6 నంబర్ అండి. 6 నంబర్ మనకు రిప్రజెంట్ చేసేది శుక్రుడు. కాబట్టి ఈ 6 నంబర్లో ఎవరి మొబైల్ నంబర్లో అయితే ఉంటుందో 6 నంబర్ ద్వారా లైఫ్లో లగ్జరీ కానివ్వండి, మనీ, డబ్బు, సంపద, ఐశ్వర్యం రావడం జరుగుతుంది. మీకు ఒక మంచి బంగ్లా కావాలన్నా, మంచి లక్ని అట్రాక్ట్ చేయాలన్నా, మంచి ఫ్యామిలీ లైఫ్ని మీరు లీడ్ చేయాలన్నా మీ జీవితంలో మీకు అందించేది 6 నంబర్. కాబట్టి ఈ 5 pillar numbers very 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 important అండి. కాబట్టి మీ మొబైల్ నంబర్లో ఈ 5 పిల్లర్ నంబర్స్ ఉన్నాయా లేదా చెక్ చేసుకోండి. 1 number, 9 number, 4 number, 5 number, 6 number very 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 important number అండి. ఇవి తప్పనిసరిగా ఉండాలి. ఏ మొబైల్ నంబర్లో ఎండింగ్లో ఉండకూడదు. మీరు వాడుతున్న మీ మొబైల్ నంబర్లలో ఎండింగ్లో 0 కానీ 4 కానీ 7 కానీ 8 లేకుండా చూసుకోండి. చాలా చాలా ఇంపార్టెంట్. మొబైల్ నంబర్ ఎండింగ్లో కనుక 0 ఉంటే 100% అప్ అండ్ డౌన్స్ ఎక్కువగా ఉంటాయి. మీరు ఎంత హార్డ్ వర్క్ చేసినా, మీరు ఎంత సంపాదించుకున్నా కూడా చివరికి ఈ 0 స్థాయికి వెళ్ళడం జరుగుతుంది. అదేవిధంగా 4, 7, 8 ఈ 3 నంబర్లు ఎక్కువగా మనకు స్ట్రగులింగ్ నంబర్స్ అని అంటారు Numerology లో. 4, 7, 8 దీంట్లో ఏంటంటే ఎక్కువగా డిలే, హార్డ్ వర్క్, స్ట్రగుల్ ఉంటుంది. ఎంత కష్టపడ్డా కూడా మీరు ముఖ్యంగా ఇతరుల కోసమే పనిచేయవలసి ఉంటుంది. కాబట్టి ఇటువంటి నెగిటివ్ నంబర్స్ లేకుండా చూసుకోండి. కాబట్టి ఎప్పుడైతే మొబైల్ నంబర్స్ మీ డేట్ ఆఫ్ బర్త్కి అనుగుణంగా, మీ డేట్ ఆఫ్ బర్త్కు అనుగుణంగా, మీ ప్రొఫెషన్కి అనుగుణంగా తీసుకున్నప్పుడు మాత్రమే ఈ మొబైల్ నంబర్ మీకు పనిచేయడం జరుగుతుంది. మీరు వాడుతున్న మొబైల్ నంబర్ ముఖ్యంగా ఎక్సలెంట్ ఉందా, వెరీ గుడ్ ఉందా, నార్మల్ ఉందా, వెరీ బ్యాడా, అది ఏ కేటగిరీ ఉందో చూసుకోండి. మీ మొబైల్ నంబర్ ఎక్సలెంట్ కానీ గుడ్ వస్తే చాలా మంచిది. అది Numerology ద్వారా చెక్ చేసుకుని వాడుకోగలిగితే చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. ఎందుకంటే మన డేట్ ఆఫ్ బర్త్ కానీ మన పేరు కానీ మనం మార్చుకునే అవకాశమే లేదు. కానీ మొబైల్ నంబర్ మార్చుకునే అవకాశం మన చేతుల్లో ఉంది. ఒక మంచి లక్ని అందించే మొబైల్ నంబర్ వాడడం ద్వారా మన లైఫ్లో మనం కోరుకున్న ప్రతి దాన్ని మన జీవితంలోకి చాలా సులభంగా మనం అట్రాక్ట్ చేయవచ్చు. ఎందుకంటే మార్కెట్లో మనకు చాలా నెట్వర్క్ ఉన్నాయి. జియో ఉంది, ఐడియా ఉంది, ఎయిర్టెల్ ఉంది. అయితే మేము భారతదేశంలో, ఇండియాలో ఎక్కడైనా మీరు ఏ చిన్న మారుమూల ప్రాంతంలో ఉన్నా కూడా మీరు కోరుకుంటున్నటువంటి మొబైల్ నంబర్ని కానీ మీకు కావలసిన వంటి నెట్వర్క్ని కానీ అందించడం జరుగుతుంది. ఎందుకంటే మనకు ఆల్ ఇండియా నెట్వర్క్ ఉంది కాబట్టి మీరు ఏ స్టేట్లో ఉన్నా కూడా మీ డేట్ ఆఫ్ బర్త్కి అనుగుణంగా, మీ ప్రొఫెషన్కి అనుగుణంగా మీరు మొబైల్ నంబర్ని పొందవచ్చు. ఎందుకంటే చాలామంది ఆర్థిక సమస్యలు కానీ, ఆరోగ్య సమస్యలు కానీ, వైవాహిక సమస్యల్లో ఇబ్బంది పడుతున్నారంటే మీరు వాడుతున్న మొబైల్ నంబర్ నెగిటివ్ డైరెక్షన్లో ఉంటుంది. ఎప్పుడైతే మొబైల్ నంబర్ నెగిటివ్ ఉంటుందో దానికి నెగిటివ్ కాల్స్ రావడం జరుగుతుంది. ఒక్క మొబైల్ నంబర్ మీరు మార్చుకొని చూడండి, 100% మీ జీవితంలో మీరు ఎక్కువగా లక్ని అట్రాక్ట్ చేయగలుగుతారు. ఎందుకంటే మంచి మొబైల్ నంబర్ ఉన్నప్పటికీ మన జీవితంలో కొత్త కొత్త అవకాశాలను మనం అట్రాక్ట్ చేయడం జరుగుతుంది. మీరు ఇప్పటి వరకు ఎంతో కష్టపడ్డారు, ఎంతో మంది చుట్టూ తిరిగారు, కానీ ఒక్కసారి మీ మొబైల్ నంబర్ మీద ఫోకస్ చేయండి. ఎందుకంటే గత 20-30 సంవత్సరాల క్రితం ఈ మొబైల్ నంబర్ యొక్క అవసరం లేదు. కానీ ఇప్పుడున్న జనరేషన్కి, ఇప్పుడున్న అవసరాలకి చూడండి, మీకు ఫోన్పే, గూగుల్ పే కావాలన్నా మొబైల్ నంబరే కావాలి. మీరు ఎక్కడైనా బ్యాంకుకి వెళ్ళి మీ లింక్ అకౌంట్ చేయాలన్నా మొబైల్ నంబరే కావాలి. ఇలా PAN card, Aadhaar card, passport, మీకు ఎక్కడైనా మీరు ఒక వ్యక్తితో కమ్యూనికేట్ కావాలన్నా ఫస్ట్ మీకు గుర్తొచ్చేది మీ మొబైల్ నంబరే. కాబట్టి మీ జీవితంలో ఎన్ని అవసరాలు మీకు తెచ్చిపెడుతున్నప్పుడు ఒక మంచి Lucky Mobile Number Numerology ద్వారా కనుక తీసుకుంటే 100% మీ జీవితంలో అదృష్టాన్ని అందిస్తుందండి.